మరి ఇప్పుడు చిరంజీవి గారు ఏం సేవ చేశారని చెప్పేసి అతనికి పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా వచ్చినాయి.
మేడం నమస్తే మేడం.
నమస్తే.
బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. సో కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి అనేది వచ్చింది అంటున్నారు. సో మీరేమంటారు?
కాదు, వాళ్ళ ప్రభుత్వం ఉందని బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ రాలేదు, వాళ్ళ ప్రభుత్వం లేదని పద్మభూషణ్ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఒక రాజకీయ నాయకుడిగా ఉంటూ అతను చేసిన సేవలకి పద్మభూషణ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అతను హైదరాబాద్లో వాళ్ళ అమ్మగారి పేరైనటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చేసినటువంటి సేవలకి అతనికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అతను సినిమాలో హీరోగా అతనికి ఇచ్చినటువంటి ప్రతి హీరో క్యారెక్టర్ని పండించినందుకు అతనికి పద్మభూషణ్ వచ్చింది.
హ్మ్.
అంతేగాని అతనికి పద్మభూషణ్ రావడానికి ఇప్పుడు చిరంజీవి గారికి వచ్చింది, చిరంజీవి గారికి పద్మభూషణ్ వచ్చింది, పద్మ విభూషణ్ కూడా వచ్చింది.
హ్మ్. విభూషణ్ వచ్చింది. అవును.
మరి ఆయన ఏమైనా అధికారంలో ఉంటే వచ్చిందా? లేదు.
హ్మ్.
మొన్న ఏదో ఒక అవార్డు వచ్చింది, ఇన్ని స్టెప్పులకి ఇన్ని వేల స్టెప్పులు, ఇన్ని వేల డాన్సులు వేశారని.
అవునవును. అవును.
ఆ అవార్డు పదవిలో ఉంటే వచ్చిందా? లేదు.
హ్మ్.
అది వాళ్ళకి సినిమా ప్రపంచం, వాళ్ళ సినిమాయే వాళ్ళ ప్రాణం, వాళ్ళ సినిమానే వాళ్ళ నటన.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తెల్లారు లెగిస్తే సినిమా, అన్నం తింటే సినిమా, నిద్రపోతే సినిమా, కాలు కింద పెడితే సినిమా, సినిమా సినిమా సినిమాగా ఉంటున్నప్పుడు ఏంటంటే అటువంటప్పుడు అది తప్పకుండా అవార్డు అతనికి లేట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా పద్మభూషణ్ అనే అవార్డు చాలా లేట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉందన్నమాట నాకు కూడా.
పైకి పెట్టండి. హ్మ్.
అంటే నేను కూడా అది నిజమా కళ అని నేను కొట్టుకున్నా, పట్మని కొట్టుకున్నా, నెబ్బెట్టింది, ఇది నిజమే, అబద్ధం కాదు.
హ్మ్. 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 హ్మ్.
బాలయ్యో మన డాకూర్ మహారాజుకి నీ గోల మామూలుగా లేదయ్యో, ఇప్పుడు తెల్లారిదే మా గళ్ళి ఎట్ట పేలిపోయిద్దాం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
నిజంగానే టపాసు లేనిది, మేళతాళాలేంది, రంగవల్లు లేనిది, ఆడపడుచులు ఒక రేంజ్లో గోల చేసి పరేశారు.
హ్మ్.
ఏందమ్మా ఏంది మీ గోల ఏందమ్మా ఇంట్లో పడుకోకుండా అంటే ఓయ్ అంటున్నారు.
హ్మ్.
అమ్మో వీళ్ళేం కొట్టేటట్టున్నారు అసలు, ఏందమ్మా ఏందన్నా అంటే ఒక అమ్మాయి అట పక్క తప్పుకుంది.
హ్మ్. హ్మ్.
పక్క తప్పుకొని ఏందమ్మా బాలకృష్ణ గారిని పెట్టి తెలిసింది రాత్రే నేను ఆన్లైన్లో చదివాను.
ఆ!
ఏందమ్మా ఏందని ఊరిని దబాయించాను. ఎక్కువ తక్కువ మాట్లాడావంటే లేదు, సరే నేనేం మాట్లాడిన విషయం చెప్పండి అంటే బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది తెలుసా, అందుకే ఈ హంగామా, అందుకే ఈ హడావుడి అని ఒక రేంజ్లో చేశారు.
హ్మ్. హ్మ్.
బాలకృష్ణ గారి ఫోటోని వాళ్ళ ఇంటి ముందర రంగవల్లులో దింపేసుకున్నారు. నేను కూడా అది కూడా నిజంగానే నాకు కూడా డౌటే, మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే అతనికి పద్మభూషణ్ అవార్డు రావడం అనేది చాలా బాగుంది. ఆ ప్రజల చిరకాల వాంఛ కూడాను అతను కూడా పద్మభూషణ్ అవార్డు రావాలని, అలాగే మన రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చినందుకు చాలా చాలా సంతోషంగా చెబుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
నేను లోపల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
కానీ విషయం ఏంటంటే అది బయటికి చెప్పుకోలేకపోయాను అనమాట, ఇన్నర్ ఫీలింగ్.
మేడం ఇప్పుడు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చింది ఓకే. వాళ్ళ నాన్నగారు సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా కనీసం భారతరత్న కూడా ఇవ్వట్లేదని కొంతమంది అయితే అపోజ్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు? ఆయన కూడా ఇంతకన్నా గొప్ప నటుడు కదా!
ఆయన లేరు కదా, ఆయన స్థానంలో ఇప్పుడు భారతరత్న ఎవరికి ఇస్తారు?
లేకపోయినా కానీ ఇవ్వాలి అని.
ఆహా, ఎవరు తీసుకునేవాళ్ళు?
వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోతే ఎవరికో ఒకరికి ఇవ్వచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు నటించే వాళ్ళు ఒకళ్ళైతే పేరు ఒకళ్ళు మోయకూడదు కదా. ఇప్పుడు రాజకీయం నేను చేస్తున్నాను,
అంటే అదే కారణం
హ్మ్.
నా వెనక మళ్ళీ పేరు ఎలా మోస్తారు?
అంటారా?
హ్మ్.
రామారావు గారికి భారతరత్న వస్తే లక్ష్మీ భారతి గారికి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అదే కారణం అంటారా?
అవన్నీ నాకు తెలియవు, అవి వచ్చినప్పుడు నాకు అంతా తెలియదు, చిన్నపిల్లని.
హ్మ్. సరే మేడం. ఇప్పుడు ఇంకోటేంటంటే రాష్ట్రానికి సేవ చేసే వాళ్ళు గాని, సామాజిక సేవ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. గద్దర్ లాంటి వాళ్ళు. సో ఆయనకు కూడా ఇచ్చేది ఉండే కదా అని కొంతమంది అంటున్నారు. మీరేం చెప్తారు?
గద్దర్ గారు గురించి అయితే నాకైతే తెలియదు, కానీ గద్దర్ గారు రాష్ట్రానికి సేవ చేస్తున్నారు, ప్లస్ రాజకీయంలో కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అతను ఒకదానిట్లో చేస్తే ఇతను నాలుగు వీటిలలో ఉన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ప్రజలకు సేవ ఏంటి, ఒక రాజకీయ నాయకుడిగా ఏంటి, ఒక సినిమా హీరోగా ఏంటి, ఒక హాస్పిటల్ యాజమాన్యంగా ఏంటి, వీళ్ళన్నిటిగా చేస్తున్నారు కనుక ఇతనికి లేట్ అయింది ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు చిరంజీవి గారు ఏం సేవ చేశారని చెప్పేసి అతనికి పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా వచ్చినాయి. అది మొత్తము పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనేది సినిమా ప్రపంచంలో వచ్చిన ఒక ట్యాగ్, అంతేగాని ఈ సేవలు ఈ రాజకీయాలకి వచ్చిన ట్యాగ్ కాదు అది.
హ్మ్. హ్మ్.
పద్మభూషణ్లు పద్మవిభూషణ్లు రాజకీయ నాయకులకి ఎవరు ఇవ్వరు.
హ్మ్.
సోషల్ వర్కర్స్కి ఇస్తారు, ప్రజలకు సేవ చేసే వాళ్ళకి ఇస్తారు, సినిమా వాళ్ళకి ఇస్తారు. ఆ తర్వాత ఏదైనా వస్తే రాజకీయ నాయకులకి వస్తుంది.
హ్మ్.
కానీ ఇవన్నీ కలిపి కలబోసుకొని చేశారు కనుకనే బాలకృష్ణ గారికి అటువంటి పద్మభూషణ్ అనేది వచ్చింది.
హ్మ్.
అదే కానీ దీనికి
హ్మ్. సరే, ఫ్యూచర్‌లో మరి బాలకృష్ణ గారికి పద్మ విభూషణ్ కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
ఇక పద్మభూషణ్ వచ్చినంత అంత తొందరగా పద్మవిభూషణ్ రాదని మీకు ఏమన్నా డౌట్ ఉందా?
హుహు.
అది కూడా వస్తుంది. అది కూడా పెద్దగా ఎక్కువ టైం ఏం తీసుకోదు, త్వరలోనే వస్తుంది.
హ్మ్.
ఇక ఇప్పటికే ఇంత గోల చేస్తున్నారు రాష్ట్రంలో ప్రజలే కానీ ఆడపడుచులే కానీ.
హ్మ్. హ్మ్.
ఇక పద్మభూషణ్ వచ్చిందనుకో ఆయన ఇంటిని తీసుకొని ఆయన తీసుకొని నెత్తి మీద పెట్టుకుంటారు.
<chuckles> హ్మ్.
అయ్యో ఆ గోల నేను భరించలేను, అయ్యో ఆయన మామూలుగా గోల చేయట్లేదు.
హ్మ్. అయితే ఇప్పటికే యంగ్ హీరోలు కూడా ఇయర్‌కి అంటే 3, 4 సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారు. కానీ బాలయ్య బాబు మాత్రం ఖచ్చితంగా ఇయర్‌లీ ఒక సినిమా, అది కూడా హిట్ చేస్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది ఆయన సినిమాలో యాక్టింగ్ చూస్తుంటే?
మరి అతను అంత కష్టపడుతున్నారు. ఇయర్లీ ఒక సినిమా అంటే మరి ఆ ఏజ్లో అటువంటి స్టెప్పులు వేయడమే కానీ, అటువంటి పర్ఫార్మెన్స్, అటువంటి ఫైటింగ్లోనే కానీ, అతని చాకచక్యాన్నే కానీ, అతని టాలెంట్గా కానీ చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
మరి యంగర్స్ చేయట్లేదు అంటే యంగర్స్కి టైం తీసుకుంటున్నారు, డైరెక్టర్లు తీసుకుంటున్నారు, అందరూ ఈ హీరోగా ఇతను అలా టైం ఇవ్వటం లేదు.
హ్మ్.
నేను ఎవరీ ఇయర్ ఒక సినిమా వదులుతా, నాకు ఎవరీ ఇయర్ ఒక సినిమా కావాలి అని ఇతను ఆర్డర్ వేసుకొని ఇతను తీసుకుంటున్నారు.
హ్మ్.
ఈ యంగ్ హీరోలు ఏంటంటే నెమ్మదిగానైనా సరే తీసుకుందాం అలా తీసుకుంటున్నారు, అంతేగాని ఇతన్ని మాత్రం అసలు తీసుకుంటున్నారంటే చాలా గ్రేట్, ప్రస్తుతానికి చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్.